ఈరోజు ఎటు చూసిన మర్డర్లు, హత్యలు, రకరకాలైన పరిస్థితులు, ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి? అక్రమము విస్తరించిన చేత అనేకుల ప్రేమ చల్లారిపోతుంది అన్న మాట మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో సాక్ష్యం ఇవ్వబడి ఉంది. చూడండి, ఈరోజు ఇలాంటి పరిస్థితులు పరిశుద్ధ గ్రంథము బైబిల్లో ఉన్నవన్నీ కూడా నెరవేర్పు మనం చూస్తున్నాం. ఈరోజు భార్య భర్త మీద ప్రేమ లేదు కారణం బట్టి ఈరోజు మరి ఎంత భయంకరమైన మరి శిక్ష, లక్ష రూపాయలు అమౌంట్ ఇచ్చి భర్తను చంపించిన దాఖలాలు మనం చూస్తున్నాం. ఈరోజు భార్య మీద ప్రేమ లేని భర్తలు, భర్త మీద ప్రేమ లేని భార్యలు, ఈ రీతిగా చెప్పుకుంటూ పోతే ఉదయం లేచిన కానుంచి సాయంత్రం వరకు కూడా ఎన్నో ఎన్నెన్నో ఘోరాలు, రకరకాలైన పరిస్థితులు మనం వింటున్నాం. ఇదంతా కూడా ఎందుకయ్యా అంటే పాపము పరిపక్వమయ్యి మరణము కలిగింది. ఆ మరణము ఏమవుతుంది? పాతాళ అగ్నికి చేరుతుంది. చూడండి, ఎంత నీచంగా నికృష్టంగా భర్తను చంపించిన భార్య, ఈరోజు భార్యని చంపించిన భర్తలు కూడా లేకపోలేదు. తెలిసి పాపము పరిపక్వమవుతుంది, కాలము సంపూర్ణమై ఉంది, ఇక వచ్చువాడు త్వరగా రాబోతున్నాడు అన్న సంఘటనని మీకు నేను తెలియజేస్తున్నాను. ప్రభువుని యేసుక్రీస్తు వారిని నమ్ముకున్నట్లయితే మరి ఇక ఆలస్యం ఎందుకు? సమస్త పాపముల నుండి ఎలాంటి ఘోరాలు జరగకుండా ఉండాలి అంటే యేసు ప్రభు వారిని నమ్ముకుంటే మీ యొక్క పాపముల నుండి శాపముల నుండి ప్రభువారు విడిపిస్తాడు.
శ్రీనివాసరావు భార్యతో పాటుగా మరో ముగ్గురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా కూడా మనకి తెలుస్తూ ఉంది.
ఇది నిజం, ఇది వాస్తవం, ఇదే యథార్థమైన సంఘటన. ఇక ఆలస్యం ఎందుకు, వినండి.
ఖమ్మం జిల్లాలో ఈ దారుణం చోటు చేసుకుంది. అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నాడని లక్ష రూపాయలు సుపారీ ఇచ్చి మరీ కట్టుకున్న భర్తను చంపేసిందో భార్య.